అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు గొరిగ మల్లేష్ కుర్మ, తెలంగాణ కుర్మ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గతంలో ఆంధ్రప్రదేశ్ కుర్మ యువత అధ్యక్షునిగా పనిచేస్తూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాలు, మండలాలు పర్యటించడం జరిగింది. ఈరోజు పత్రికా సమావేశంలో పాల్గొన్నవారు కేవైసిఎస్ కుర్మ యువజన సమితి రాష్ట్ర అధ్యక్షులు గొరిగ నరసింహ కుర్మ గారు, బీసీ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎర్ర సత్యనారాయణ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. రాష్ట్ర అధ్యక్షులు చౌదర్పల్లి పర్వతాల కుర్మ గారు, అలాగే రా తెలంగాణ రాష్ట్ర యువ న్యాయవాదుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరియు నేషనల్ బీసీ సంఘం కార్యదర్శి వంశీకృష్ణ కుర్మ గారు, బీసీ ఫ్రంట్ చైర్మన్ గొరిగ మల్లేష్ కుర్మ యాదవ్ గారు, అలాగే తెలంగాణ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్ర సత్యనారాయణ గారు, అలాగే పాలమూరు కుర్మ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మాదారం కృష్ణ కుర్మ గారు, కుర్మ యువత కుర్మ ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకులు కొంగల పాండు కుర్మ గారు పాల్గొంటున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో కుర్మలు యాభై ఐదు లక్షల మంది కుర్మ జనాభా ఉంది తెలంగాణలో. అందులో రాజీవ్ గాంధీ అధిక శాతంతో వారిని గెలిపించడం జరిగింది. యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిపించడం జరిగింది. రాష్ట్రంలో మేము కుర్మలము పన్నెండు శాతం ఉన్నాము. పన్నెండు శాతం మంది కుర్మలందరూ ఐక్యమత్యంగా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వానికి యాభై ఒక్క శాతం ఓట్లు వేసినామని కాంగ్రెస్ ప్రభుత్వ నివేదికలని తెలియజేయడం జరిగింది. బీర్ల ఐలయ్య గారు గత పంతొమ్మిది వందల తొంభై నుంచి సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీటీసీ, మండల పార్టీ కార్యదర్శి, జిల్లా పార్టీ కార్యదర్శి, అలాగే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నో పదవులలో అలంకరించి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వారు కరోనా సమయంలో కోట్లాది రూపాయలు స్టేషనరీ స్టేషనరీ ఐటమ్స్, తల కిరాణా ఐటమ్స్ అందరికీ పంచి ఆపదలో ఆదుకున్న వ్యక్తిగా పేరొందిన వ్యక్తి బీర్ల ఐలయ్య గారు. అలాగే పార్టీలో ఏ పదవి ఉన్నా లేకున్నా కానీ పార్టీకి కట్టుబడి అదే పార్టీలో సుమారు నలభై సంవత్సరాల నుంచి పార్టీకి రామబంటులాగా పనిచేస్తున్న బీర్ల ఐలయ్య గారిని రాబోయే మంత్రివర్గ విస్తరణలో బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము కుర్మ సంఘం తరఫున పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని, అలాగే నేషనల్ కాంగ్రెస్ కమిటీ వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. గతంలో గాంధీ భవన్ లో కుర్మ సంఘం ప్రెస్ మీట్ పెట్టేసి పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించి కుర్మలం అందరము కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపాము. అలాగే సీఎం గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి మా డిమాండ్స్ తెలియజేయడం జరిగింది. బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవిలో ఖచ్చితంగా కేబినెట్ ర్యాంకు మంత్రి పదవి ఇవ్వాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. అలాగే రాబోయే స్థానిక సంస్థలలో మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు అన్ని రంగాలలో మాకు సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్లు, అలాగే నామినేటెడ్ పోస్టులలో మా కుర్మలకు తగిన ప్రాధాన్యత ఇచ్చి మాకు అన్ని రంగాలలో ప్రోత్సహించి మా కుర్మల అభివృద్ధి గురించి సహకరించాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you. జై కుర్మ.